హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఉన్న మూవీస్ గురించి జనాల్లో ఉన్న మేజర్ కంప్లైంట్ ఏంటంటే నథింగ్ is memorable anymore. అంటే ఆ మూమెంట్లో ఉన్న ట్రెండ్ని సాటిస్ఫై చేయడానికి సినిమాలు తీస్తున్నారు తప్ప ఒక టైమ్లెస్ క్లాసిక్ ఇవ్వడానికి ఎవరో ట్రై చేయట్లేదని కొంతమంది అంటున్నారు. సినిమా పరిస్థితి ఇలా ఉంటే ఇక యాడ్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ మనం మాట్లాడుకోవాల్సిందే ఈ వీడియోలో. ఎందుకంటే చిన్నప్పుడు వచ్చినటువంటి Thums Up, Fevicol, Center Fresh, Center Fruit, Onida ఈ యాడ్స్ అన్నీ కూడా మనకి ఇప్పటికీ గుర్తుంటాయి. ఓకే, ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే అప్పటివైనా ఇప్పటివైనా సరే యాడ్స్ అంటే ఒక రియల్ ప్రొడక్ట్ని ప్రమోట్ చేసేటువంటి scripted or fictional short films లాంటివి. అందులో ఎలాంటి చేంజ్ లేదు. కానీ ఇప్పుడు బడ్జెట్లు పెరిగిన తర్వాత యాడ్స్ అన్నీ కూడా గ్లాసీగా, ఫ్యాన్సీగానే ఉంటున్నాయి. ఇంకా చెప్పాలంటే కొన్ని యాడ్స్ అయితే ఏదో హాలీవుడ్ యాక్షన్ ఎపిసోడ్స్ లాగా ఉంటున్నాయి. అదే పాత యాడ్స్ అయితే చాలా సింపుల్గా, క్రియేటివ్గా, ఫన్నీగా, కామన్ పీపుల్ అందరూ కూడా రిలేట్ చేసుకునేలాగా యాడ్స్ని క్రియేట్ చేసేవారు. వాటి వల్ల ఆ మ్యాటర్ కన్వే అయ్యేది మెమొరబుల్గా కూడా ఉండేది. మీకు అనిపించవచ్చు అసలు యాడ్స్లోకి మూవీ స్టార్స్ రావడం వల్ల వాటి సింప్లిసిటీ పోతుంది, మూవీస్లో వాళ్ళకున్నటువంటి ఆ లార్జర్ దాన్ లైఫ్ ఇమేజ్ని యాడ్స్లో ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది అని. అయితే ఈ థియరీ కరెక్ట్గా నన్ను ప్రూవ్ చేయడానికి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ని ఈ వీడియోలో చెప్తాను. ఎగ్జాంపుల్స్ అంటే మన సూపర్ స్టార్స్ ఉన్నటువంటి కొన్ని పాత మెమొరబుల్ యాడ్స్ అన్నమాట. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ముందుగా first segment old is gold. Old అని చెప్పి బ్లాక్ అండ్ వైట్ డేస్ గురించి మాట్లాడుకోకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే అక్కడి నుండి స్టార్ట్ చేద్దాం. అప్పట్లో ఎస్వి రంగారావు గారు బర్క్లీ సిగరెట్స్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉండేవాళ్ళు. 1960s and 70s time పీరియడ్లో ఈ యాడ్ పోస్టర్లు గోడల మీద చాలా కామన్గా కనిపించేవి. ఆ పోస్టర్లలో ఎస్వి రంగారావు గారు చాలా రాగా, గంభీరమైన లుక్లో సిగరెట్ పట్టుకుని ఉండేవాళ్ళు. అప్పట్లో యాడ్స్ అంటే వాల్ పోస్టర్లే అనుకోవాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎస్వి రంగారావు గారి యాడ్ ఒక సింపుల్ పోస్టర్ అంతే, కానీ ఒక గొప్ప యాక్టర్ ఇమేజ్ని అండ్ డిగ్నిఫైడ్ ప్రజెన్స్ని వాడి ప్రొడక్ట్కి క్రెడిబిలిటీ తీసుకొచ్చారు. అక్కడ పెద్ద పెద్ద స్టోరీలు, గ్రాఫిక్స్ ఇవేమీ అవసరం లేదు. Just actor charisma and trust మీద ఆ యాడ్ డిపెండ్ అయిపోయింది. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఆ పోస్టర్లో ఎస్వీఆర్ గారు ఏదో సినిమాల్లో లాగా విలన్ గెటప్లో ఉండరు. నిజానికి ఎస్వి రంగారావు గారు ఆ యాడ్ పోస్టర్ ద్వారా ఆ ప్రొడక్ట్కి ఒక రా అండ్ మ్యాస్క్లిన్ ఇమేజ్ని తీసుకొచ్చారు. అయినా జస్ట్ చిన్న సిగరెట్ అమ్మడానికి ఇంత బిల్డప్ ఎందుకని మీకు అనిపించవచ్చు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ యాడ్ పోస్టర్ ద్వారా వాళ్ళు జస్ట్ సిగరెట్ మాత్రమే అమ్మట్లేదు. కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, ఇక్కడ స్టోరీ వినండి. ఒక యాడ్ క్యాంపెయిన్తో కథ మొత్తం మార్చేసిన మార్ల్బరో సక్సెస్ స్టోరీ ఇది. మార్ల్బరో సక్సెస్ వెనుకున్నటువంటి మెయిన్ రీజన్ ఏంటంటే మార్ల్బరో మ్యాన్ అనే ఒక యాడ్ క్యాంపెయిన్. స్టార్టింగ్లో మార్ల్బరో సిగరెట్స్ని ఫిల్టర్ సిగరెట్ అనే పేరుతో లేడీస్ కోసం లాంచ్ చేశారు. అవి కూడా లిప్స్టిక్ మరకలు పడకుండా ఉండడానికి రెడ్ టిప్తో డిజైన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళేమో ప్రోడక్ట్ని ఎక్స్పాండ్ చేద్దాం డిసైడ్ అయినప్పుడు ఒక సర్వే చేశారు. అందులో వాళ్ళకి ఈ ఫిల్టర్ సిగరెట్స్ని చాలామంది ఇవి ఆడవాళ్ళకి మాత్రమే అనే ఫీలింగ్తో ఉన్నారు.
అప్పుడు marketing agency head Leo Burnett అనే ఆయనకి ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చింది. అదేంటంటే ఒక బ్రాండ్కి జెండర్ని అసైన్ చేస్తే కనుక పెద్ద హిట్ అవుద్ది అని. సో అప్పటిదాకా లేడీస్ కోసం ఉన్నటువంటి మాల్బోరోని మగాళ్ళ కోసం ఒక బ్రాండ్గా చేంజ్ చేయాలనుకున్నారు. దీనికోసం వాళ్ళు షిప్ కెప్టెన్స్, అథ్లీట్స్, గన్ స్మిత్స్ లాంటి డిఫరెంట్ మ్యాన్లీ మ్యాస్కులిన్ ఫిగర్స్ని యాడ్స్లో యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. దానివల్ల మార్ల్బోరో మ్యాన్ అనే కాన్సెప్ట్ చాలా పెద్ద హిట్ అయింది. ఈ మార్ల్బోరో మ్యాన్ యాడ్ ఎలా ఉండేదంటే ఒక రగ్గడ్ కౌబాయ్ హార్స్ మీద వెళ్తూ ఒక పెద్ద వైల్డ్ కంట్రీ సైడ్ బ్యాక్డ్రాప్లో చాలా ఫ్రీగా ఇండిపెండెంట్గా కనిపిస్తాడు. ఈ ఇమేజ్ చాలామంది మగాళ్ళని అట్రాక్ట్ చేసింది. సో మార్ల్బోరో యాడ్స్లో జస్ట్ సిగరెట్స్ని కాదు, లైఫ్ స్టైల్ని కూడా ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. 1950స్లో ఈ యాడ్ క్యాంపెయిన్ స్టార్ట్ అయిన తర్వాత జస్ట్ 1 ఇయర్లోనే మార్ల్బోరో బ్రాండ్ మార్కెట్ షేర్లో చాలా హై పొజిషన్కి వెళ్ళిపోయింది. తర్వాత అది ప్రపంచంలోనే బిగ్గెస్ట్ సెల్లింగ్ సిగరెట్ బ్రాండ్ అయింది. సో దీన్ని బట్టే ఊహించుకోండి, జస్ట్ యాడ్ని మార్చడం వల్ల, ఒక జెండర్ని టార్గెట్ చేయడం వల్ల ఒక కంపెనీకి ఏ స్థాయిలో లాభాలు వస్తాయో. సో ఇదే స్టైల్లో మన ఎస్వి రంగారావు గారిని కూడా మార్ల్బోరో మ్యాన్గా యాడ్లో తీసుకున్నారు. మార్ల్బోరో మ్యాన్ యాడ్లో ఒక ఫిక్షనల్ క్యారెక్టర్తో ఫ్రీడమ్, అడ్వెంచర్ నిండినటువంటి ఒక లైఫ్ స్టైల్ని ప్రొడక్ట్కి అటాచ్ చేశారు. అక్కడ కూడా ప్రొడక్ట్ కంటే కూడా ప్రొడక్ట్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అన్న ఇమేజ్ని హైలైట్ చేశారు. ఒక యాడ్లో కనిపించేది పెద్ద సూపర్ స్టార్ అవ్వచ్చు, లేదంటే ఒక ఐకానిక్ ఫిక్షనల్ క్యారెక్టర్ అవ్వచ్చు, ఒక నార్మల్ మోడల్ అయినా ఉండొచ్చు. ఏదైనా సరే ఆ బ్రాండ్ ఎలాంటి స్టోరీ చెప్తుంది, ఎలాంటి ఇమేజ్ని బిల్డ్ చేస్తుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఇదే పవర్ఫుల్ మార్కెటింగ్ స్ట్రాటజీ. సో ఇలాగే ఇప్పుడు వస్తున్నటువంటి యాడ్స్లో కూడా స్టార్ పవర్ని వాడి ప్రొడక్ట్కి ఒక ఎమోషన్ని అటాచ్ చేస్తున్నారు. బట్ ఓల్డ్ యాడ్స్లో ఉన్నటువంటి క్లారిటీ అండ్ సింప్లిసిటీ ఇప్పుడు చాలా రేర్గా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు మనం కొన్ని కిడ్స్ ఫ్రెండ్లీ యాడ్స్ గురించి మాట్లాడుకుందాం. Simple but beautiful. ఇప్పుడు సూపర్ స్టార్లు యాక్ట్ చేసినటువంటి కొన్ని మెమరబుల్ యాడ్స్ని ఎగ్జాంపుల్గా చూద్దాం. ఇవన్నీ కూడా బ్రాండ్ స్టోరీని సింపుల్గా అండ్ ఎఫెక్టివ్గా ఎలా కన్వే చేసినాయో మనం ఇప్పుడు చూద్దాం. ముందు ఆమీర్ ఖాన్ కోక్ యాడ్ చూద్దాం. ఆమీర్ ఖాన్ చాలా సంవత్సరాల నుండి కోకాకోలా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఆ యాడ్స్లో ఆమీర్ ఒక స్టార్లా కాకుండా డిఫరెంట్ క్యారెక్టర్స్ని యాక్ట్ చేసేవారు. ఎగ్జాంపుల్గా ఒక simple innocent street boy Raja అనే క్యారెక్టర్లో ఆమీర్ ఖాన్ అదరగొట్టేశాడు. అలాగే ఫన్నీగా ఎనర్జెటిక్గా ఉండేటువంటి మున్నా అనే క్యారెక్టర్లో కూడా ఆమీర్ సేమ్ ఎనర్జీని చూపించారు. సో ఆమీర్ ఖాన్ ఒక కామన్ మ్యాన్ క్యారెక్టర్తో ఠండా మతలబ్ కోకా కోలా అనే స్లోగన్తో అప్పట్లో చాలా పాపులర్ చేశాడు. సో రిలేటబిలిటీ అనే పాయింట్ని ఈ యాడ్స్లో ఆమీర్ ప్రూవ్ చేశాడు. Next Sachin Tendulkar in Boost ad. Sachin Tendulkar చాలా సంవత్సరాలు బూస్ట్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండేవాళ్ళు. మీకు గుర్తుంటే కనుక అందులో Boost is the secret of my energy అనే స్లోగన్ అప్పట్లో నేషన్ వైడ్ చాలా పాపులర్ అయింది.
Boost is the secret
అంటే చిన్నపిల్లలకి స్పోర్ట్స్ స్టార్లు, సూపర్ స్టార్లు ఒక రోల్ మోడల్గా ఎలా ఉండొచ్చో ఈ యాడ్ చూపించింది. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ నేనైతే చిన్నప్పుడు బూస్ట్ తాగి నిజంగానే సచిన్ లాగా బ్యాటింగ్ చేసేయచ్చేమో అని ఫిక్స్ అయిపోయాను. మీకు కూడా మీ చిన్నప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ యాడ్స్లో నెక్స్ట్ మనం తెలుసుకుందాం Madhuri Dixit in Taj Mahal tea ad. Madhuri Dixit చాలా సంవత్సరాలు తాజ్మహల్ టీ బ్రాండ్ అంబాసిడర్గా ఉండేవాళ్ళు. ఆ యాడ్స్ అన్నింటిలో కూడా మాధురి గారు ఒక గ్రేస్ఫుల్, ఎలిగెంట్ అండ్ సోఫిస్టికేటెడ్ లేడీలాగా ఉండేవాళ్ళు. మీకు గుర్తుంటే కనుక అప్పట్లో వాహ్ తాజ్ అనే స్లోగన్ చాలా పాపులర్ అయింది. తాజ్మహల్ టీని ఒక క్వాలిటీ డ్రింక్గా ప్రమోట్ చేసింది. ఈ యాడ్స్లో మాధురి ఇమేజ్ని, తాజ్మహల్ టీ క్వాలిటీని కనెక్ట్ చేశారు.
వాహ్ తాజ్.
సో ఫ్రెండ్స్, ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా ఒక సింపుల్, ఎమోషనల్ అండ్ రిలేటబుల్ యాడ్ని అప్పట్లో ఎలా ప్రమోట్ చేశారో అన్నది మనం తెలుసుకోవచ్చు. అందులోనూ ముఖ్యంగా సూపర్ స్టార్స్ అనేవాళ్ళు సింపుల్గా, రిలేటబుల్గా ఉంటారు, వాళ్ళని కూడా మనం యాస్పిరేషనల్గా తీసుకోవచ్చు అన్న పవర్ఫుల్ మార్కెటింగ్ పాయింట్ ఈ యాడ్స్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుద్ది. తర్వాత మూడోది యాడ్ కాంపిటీషన్ అమాంగ్ స్టార్స్. మీకు గుర్తుంటే కనుక ఇంతకుముందు థమ్స్అప్ యాడ్స్లో చిరంజీవి గారు పెద్ద యాక్షన్ హీరోలా కనిపించేవాళ్ళు. ఆ యాడ్లో ఒక పవర్ఫుల్ విలన్ ఉంటాడు, ఒక డేంజరస్ సిచ్యువేషన్ ఉంటుంది, అలాగే over the top action sequence కూడా ఉంటుంది. చిరంజీవి గారు ఎప్పుడూ కూడా ఆ యాక్షన్ని కంప్లీట్ చేసి థమ్స్అప్ బాటిల్ని తాగేవాళ్ళు. ఆ బాటిల్ని ఓపెన్ చేసిన వెంటనే థమ్స్అప్ అనే సౌండ్ గట్టిగా వచ్చేది. సో టేస్ట్ the thunder అనే స్లోగన్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా కూల్ డ్రింక్ యాడ్స్లో ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. చిరంజీవి గారి పవర్ఫుల్ యాక్షన్కి పర్ఫెక్ట్గా యాడ్ కూడా మ్యాచ్ అయింది. అయితే ఈ యాడ్స్ చాలా సింపుల్, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవి. యాడ్లో ఒక క్లియర్ నేరేటివ్ ఉండేది. Hero is the best, hero drinks Thums Up. So Thums Up is the best drink for a hero. ఇది జనాల్లోకి వెళ్ళినటువంటి ఐడియా. ఆడియన్స్కి చిరంజీవి గారి యాక్షన్ అంటే ఇష్టం. సో వాళ్ళు యాడ్ని ఎంజాయ్ చేసి ప్రోడక్ట్ని గుర్తుపెట్టుకునే వాళ్ళు. అయితే ఒక పక్క అన్న చిరు థమ్స్అప్కి క్రేజ్ పెంచుతూ ఉంటే, ఇంకో పక్క తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు పెప్సీకి క్రేజ్ని పెంచారు. రెండు కూడా కాంపిటేటివ్ బ్రాండ్స్ కాబట్టి మార్కెటింగ్ స్ట్రాటజీ గట్టిగా ప్లాన్ చేశారు. చిరు యాక్షన్ హీరో ఇమేజ్ని థమ్స్అప్కి యాడ్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారి యంగ్ స్టార్ ఇమేజ్తో పాటు ఒక కాలేజ్ స్టూడెంట్ ఎనర్జీని కూడా యాడ్ చేశారు. మీకు గుర్తుంటే కనుక ఒక టైంలో ఈ బ్రదర్స్ ఇద్దరి మధ్య యాడ్స్ ద్వారా ఒక ఫన్నీ బ్యాంటర్ కూడా జరిగేది. ఇదంతా బ్రాండ్స్ ప్రమోషన్కి హెల్ప్ అయింది, అలాగే జనానికి కూడా ఇంట్రెస్టింగ్ ఉండేది. కానీ ఇప్పటి థమ్స్అప్ యాడ్స్ చాలా హై బడ్జెట్తో గ్లాసీగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి మ్యాచ్ అయ్యేలా ఉన్నాయి. చిరంజీవి గారి తర్వాత మహేష్ బాబు, ఆ తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్, హిందీలో అయితే షారుఖ్ ఖాన్ లాంటి యాక్టర్లతో కూల్ డ్రింక్ యాడ్స్లో థ్రిల్లింగ్ స్టంట్లు, కార్స్ని బ్లాస్ట్ చేయడం, హెలికాప్టర్ నుండి జంప్ చేయడం, స్లో మోషన్ షాట్లు ఇవన్నీ ఉంటున్నాయి. ఈ యాడ్స్లో ఒక స్పెసిఫిక్ స్టోరీ లైన్ చెప్పడం కంటే కూడా ఒక విజువల్ స్పెక్టకల్ని ఆడియన్స్కి ఇవ్వడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. టేస్ట్ the thunder అనే స్లోగన్ ఇప్పటికీ ఉంది, బట్ అదొక ఫీలింగ్ లా కంటే కూడా ఒక యాటిట్యూడ్ లాగా కమ్యూనికేట్ అవుతుంది.
యాక్షన్ హీరో ఇమేజ్ని మెయింటైన్ చేసుకుంటూ గ్లోబల్ యాక్షన్ సినిమాల రేంజ్లో విజువల్స్ని క్రియేట్ చేసి ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలని చూస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ చాలా క్లియర్గా తెలుస్తుంది. కానీ దానికంటే ఇంపార్టెంట్ అయినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ ఉంది. అదేంటంటే, ఒకప్పుడు థమ్స్అప్ని ప్రమోట్ చేయడానికి ఒక సూపర్ స్టార్ని సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. చిరంజీవి గారు లాంటి టాప్ స్టార్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల థమ్స్అప్కి ఒక పవర్ఫుల్ బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. మన అభిమాన హీరో తాగేటువంటి డ్రింకు అన్న ఫీలింగ్ ఆడియన్స్లో ఉండేది. అయితే ఇప్పుడు థమ్స్అప్ మార్కెటింగ్ స్ట్రాటజీలో సీన్ రివర్స్ అయింది. ఒక యాక్టర్ థమ్స్అప్ యాడ్లో చేస్తున్నాడంటే అతను సూపర్ స్టార్గా రికగ్నైజ్ అయ్యాడు అనే సిచ్యువేషన్ వచ్చింది. ఈ పాయింట్ చాలా వ్యాలిడ్, ఎందుకంటే స్టార్స్ నుండి సూపర్ స్టార్స్గా ఎదగడానికి రెడీగా ఉన్నటువంటి అప్కమింగ్ యంగ్ హీరోస్ని చాలా ఎర్లీ స్టేజెస్లోనే థమ్స్అప్ బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేసుకుంటుంది. ఈ బ్రాండు ఒక యాక్టర్కి నేషనల్ are global recognition ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే థమ్స్అప్ యాడ్ చేస్తున్నారు అంటే అతను ఒక బిగ్ లీగ్లో ఉన్నాడు అనే ఫీలింగ్ ఆడియన్స్లో స్ట్రాంగ్గా ఫామ్ అయిపోతుంది. సో ఒకప్పటి థమ్స్అప్ యాడ్స్లో సూపర్ స్టార్లు ప్రొడక్ట్ని వ్యాలిడేట్ చేసేవాళ్ళు. ఇప్పటి యాడ్స్లో అయితే ప్రొడక్టే స్టార్స్ని వ్యాలిడేట్ చేస్తుంది. అలాగే మహేష్ బాబు గారు చేసినటువంటి ఐడియా యాడ్స్ కానీ, అల్లు అర్జున్ చేసిన 7 అప్ యాడ్స్ కానీ, రామ్ చరణ్ చేసినటువంటి డోకోమో యాడ్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా, ఫన్నీగా, సింపుల్గా ఉండేవి. కాబట్టి ఆ యాడ్లో కనిపించేటువంటి ప్రొడక్ట్ బ్రాండ్ ఇమేజ్ని అందరూ గుర్తుపెట్టుకునేవాళ్ళు. యాడ్లో ఒక జెన్యూన్ స్టోరీ అండ్ హ్యూమర్ ఉంటే అది మెమొరబుల్ అవుతుందని ఆ యాడ్స్ ప్రూవ్ చేసినాయి. చిరు, సచిన్, ఆమిర్ ఖాన్ లాంటి స్టార్స్ వాళ్ళ పవర్ఫుల్ ఇమేజ్ని యూజ్ చేసి ఒక సింపుల్ స్టోరీతో, ఎమోషన్తో కనెక్ట్ అయ్యేవాళ్ళు. ఒక సూపర్ స్టార్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ప్రొడక్ట్కి ఒక పవర్ఫుల్ బ్రాండ్ ఇమేజ్ వచ్చేది. ఈ యాడ్స్లో ఒక క్లియర్ నేరేటివ్ కూడా ఉండేది. కానీ ఇప్పటి యాడ్స్లో high budget production, glossy visuals, ఆ ఫాస్ట్ పేస్డ్ యాక్షన్ సీక్వెన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ప్రొడక్ట్ కంటే కూడా విజువల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. కాకపోతే యాడ్స్ కానీ మార్కెటింగ్ కానీ ఇవన్నీ క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి డెఫినెట్గా ఇది ఫుల్ సర్కిల్ తీసుకుంటుంది. మళ్ళీ ఆ ఓల్డ్ రిలేటబుల్ చామ్ని యాడ్స్లోకి తీసుకొస్తారని హోప్తో ఉందాం. మీకు వీడియో ఎలా అనిపించింది, అలాగే మీ ఫేవరెట్ యాడ్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. జై హింద్.